కర్నూలు జిల్లా కోడుమూరుకు సమీపంలో ఉన్న ఈదులదేవరబండ గ్రామం మటన్ కడ్డీలకు ప్రసిద్ధి. పది రకాల మసాలా ద్రవ్యాలతో బొగ్గుల మీద తయారు కాబడే ఈ మటన్ కడ్డీల కోసం సమీప రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక నుంచి వస్తుంటారు తినేందుకు. ఆదివారం వచ్చిందంటే చాలు గ్రామంలో సందడి నెలకొని ఉంటుంది.
మేము మొత్తం పది ఐటమ్స్ మేమే తయారు చేసి మసాలా తెచ్చుకొని చేస్తున్నాం సార్. మసాలా సొంతం పది రకాల ఐటమ్స్ వేస్తాం సార్ దాంట్లోన.
పది రకాలు ఉంటాయా? అంటే కడ్డీల్లో?
కడ్డీలో మసాలా చేసుకుని రెడీ చేసుకుని
ఓహో, మసాలాల్లో పది రకాల ముడి పదార్థాలు కలుస్తాయి. అయితే ఎన్నో ఊర్లు మటన్ కడ్డీలు లభిస్తూ ఉంటాయి. చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్లో ఈదుల దేవర బండకి ఒక మంచి పేరు ఉంది.
అవును సార్.
ఆ పేరు రావడానికి గల కారణం ఏంటి?
అది మసాలా వలన సార్, మసాలా వలన పేరు రావడం. మటను బాగా మంచి మటను వస్తున్నాం కాబట్టి మంచి ఐటమ్స్ తీసుకొని మంచివి ప్రతి ఒక్కటి మంచిదే తీసుకుంటాం.
మసాలా ఏదైనా కానీ ఐటమ్.
కారం కానీ ఏదైనా కానీ మంచి మంచివి తీసుకొని ఇది తీసుకొని మసాలా చేసుకొని రెడీ చేసుకొని కాలుస్తాం కాబట్టి మసాలా గురించి టేస్ట్ వస్తుంది. మాది మటన్ బాగుంటుంది కాబట్టి దానివల్లనే వచ్చి టేస్ట్ వలన తీసుకొని తిని ప్రతి మంచి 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 చెప్పుకొని ఇది చేసుకుంటున్నారు సార్.
పొట్టేళ్ళు
ఇప్పుడు ఇప్పుడు మీకు ఈ ఊరిలో మీ రోజు ఉంటుందా లేకపోతే
సార్ ఇన్ని రోజులు ఆదివారం మంగళవారం చేస్తుంటే ఇప్పుడు వారంలో ఐదు రోజులు పెడుతున్నాం సార్ మేము. ఇప్పుడు ఐదు రోజులు పెడతాం.
ఉమ్, వారంలో ఐదు రోజులు ఉంటుంది.
ఇప్పుడు ఐదు రోజులు, శనివారం సోమవారం ఉండదు, సోమవారం ఉండదు.
అదే శనివారం సోమవారం ఉండదు.
ఇన్ని రోజులు శని ఆదివారం మంగళవారం పెడుతుంటే ఇప్పుడు దాన్ని కట్ చేసి జనాలు కొద్దిగా ఎక్కువ కాబట్టి డైలీ పెడుతున్నాం అంట.
అంటే మీ ఊర్లోనే చాలా దిక్కల్లో ఉందా ఇట్లాగా?
ఎట్టా సార్?
మీ ఊర్లోనే చాలా పెడుతుంటారు ఇట్లాగా మటన్?
లేదు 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 సార్, మావే మూడు షాపులు ఉన్నాయి. ఇప్పుడు ఇన్నాళ్ళు అంటే రెండు షాపులే ఉన్నాయి, ఇప్పుడు మూడు షాపులు అయినాయి సార్.
మూడు షాపులు ఇది ఫేమస్ అన్నమాట.
మూడు షాపులు. ఇది ఫేమస్.
చాలా దిక్కల్లా ఇవి వీటిని చీకులు కూడా అంటారు కదా, చీకులు. కానీ బయట వాటికి మీకు డిఫరెన్స్ ఏంటి?
ఏదే మసాలా వలన సార్, టేస్ట్ వలన అంతే.
మసాలా అనేది మీరు స్పెషల్ చేస్తారు.
మేము చేసుకుంటాం అనమాట, స్పెషల్ చేసుకుంటాం అనమాట. మేము మళ్ళీ చేసుకునే వల్లనే మాకు ఇది.
ఈ కేజీ ఎంత ఉండొచ్చు అన్న ఈ చీకులు?
మేము మసాలానే ఎనిమిది వందల రూపాయలు కిలో పడుతుంది సార్ మాకు చేసుకునిగానే. అన్నీ
ఈ mutton kaddilu కేజీ ఎంత ఉంటుంది?
ఎనిమిది వందలు.
హోటల్ ఎంపిక ఎలా ఉంటుంది? ఎక్కడి నుంచి మీరు హోటల్ తెచ్చుకుంటుంటారు?
మేము ఇక్కడ మొత్తం గర్రం పల్లెల్లో దొరకకుంటే పత్తికొండ సంత పోయి తెచ్చుకుంటాం సార్ మేము.
పత్తికొండ సంతకి వెళ్తారు, సంతలో తెచ్చుకుంటుంటారు.
సంతలో తెచ్చుకుంటాం. ఇక్కడ పల్లెల్లో దొరకకుంటే పత్తికొండ సంత పోయి తెచ్చుకుంటాం సార్ మేము.
అయితే ఎలాంటి మాంసం, లేతగా ఉంటుందా ఏంటి?
అదే పద్నాలుగు కిలోలు పదహైదు కిలోలు ఆ మధ్యలో తెచ్చుకుంటాం సార్ మేము.
మీరే
మీ బిజినెస్ ఎలా ఉంటుందండి మామూలుగా?
సార్
ఇప్పుడు మీకు బాగానే ప్రాఫిట్స్ వస్తున్నాయి కదా, బిజినెస్ బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది సార్, బాగుంది.
ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈదురు ఈదురు దేవర బండి అంటే ఈ mutton kaddilu ఫేమస్ కాబట్టి మీరు ఈ
కడ్డీలు ఫేమస్ కాబట్టి పది పల్లె మంచి వస్తాడు. ఇక్కడ కర్నూలు నుంచి వస్తారు, ఇక్కడ పత్తికొండ నుంచి, ఇక్కడ డోన్ నుంచి వస్తారు, ఇక్కడ బళ్ళారి నుంచి కూడా వస్తారు సార్. మా బళ్ళారి నుంచి కూడా వస్తారు, ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు కూడా వస్తారు సార్ మా దగ్గరికి.
బళ్ళారి నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు, హైదరాబాద్ వాళ్ళు కూడా.
మేము పోయి అక్కడ పోయి మటన్ కూడా కాల్చి వస్తాం సార్. ఇక్కడ ఆళ్లగడ్డ, కర్నూలు, నంద్యాల, ఇక్కడ ఆదోని అన్ని కాల్చి వచ్చినాం సార్.
మీరు
హైదరాబాద్లో పోయి కాల్చి వచ్చినాం మేము, కర్నూలులో పోయి కూడా కాల్చి వచ్చినాం సార్ మేము.
చుట్టుపక్కల మేము ఒకసారి మేము ఎంక్వైరీ చేసినప్పుడు ఈదుల దేవర బండిలో ఇక్కడ ఇది ఫేమస్ అండి, చాలా చాలా దూరం నుంచి కూడా వస్తుంటారు మీరు.
చాలా దూరం నుంచి కూడా వస్తారు సార్ మాకు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహణలో ఉన్నారు?
మేము దీంట్లోనే ఈ ఫీలింగ్లో ఉండబట్టి మేము ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్.
ఇరవై నాలుగేళ్ళు. అంతకు ముందు నుంచి ఉన్నారా?
ఉన్నాం అప్పుడు అంతకుముందు నుంచి మేము పెట్టడమే
మీరు పెట్టి ఇరవై నాలుగేళ్ళు అవుతుంది.
ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది.
ఇరవై నాలుగేళ్ళు అవుతుంది. ఇరవై నాలుగేళ్ళు మీకంటూ ఒక మంచి పేరు ఉంది. ఆ పేరు రావడానికి కారణం ఏంటి?
అదే మటన్ వల్లనే పేరు సార్ మాకు. మటన్ మసాలా వలన, కాల్చే కాల్చే వలన పేరు మాకు
మా ఫ్రాంచైజ్ కూడా ఎక్కడ లేవు.
సో సండే కూడా ఇదే ఉంటాయా మామూలుగా?
సార్.
మీ మూడు షాపులు ఉన్నాయి కదా, సండే కూడా ఇవే సండే కూడా ఈ మూడు షాపులే ఉంటాయా?
అది మా ఊరి పేరు కూడా ఇప్పుడు చాలా మంది పెట్టుకుంటారు. అక్కడ ఎక్కడ లేకుండా ఓన్లీ మా ఊరు, ఓన్లీ మా
సండే కూడా
సార్
ఊరిలో మాత్రమే ఉంది మటన్.
సండే కూడా ఆదివారం ఈ మూడు షాపులే ఉంటాయా?
ఏ ఊళ్ళో మీరు ఫ్రాంచైజ్ చేయలేదు, అది కూడా పెట్టండి.
ఇంకా ఎక్కువ ఉంటాయా?
మూడు చేపలు ఉంటాయి ఆదివారం, ఆదివారం, మంగళవారం, బుధవారం, బేస్తారం, శుక్రవారం వరకు ఉంటుంది తప్ప రెండు రోజుల్లో.
సోమవారం శనివారం తప్ప మిగతా రోజుల్లో
మీకు ఒక్కరికి మూడు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి ఈదుల దేవర బండ్లు?
ఇక్కడ లాస్ట్ ఒకటి ఊరబయట ఒకటి ఉంది సార్. ఇక్కడ ఈ కర్నూలు రూట్లో ఒకటి ఉంది సార్.
ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఎక్కడ చిరునామా?
ఇక్కడ ఒకటి ఉంది నడి.
ఇక్కడ అడ్రస్?
ఇది మెయిన్ మెయిన్ సెంటర్ ఇదే ఇదే సార్.
ఈదుల దేవరబండలో మెయిన్ సెంటర్.
ఇది మెయిన్ సెంటర్, మెయిన్ మెయిన్ ఇదే.
ప్రతి ఒక్క ఐటమ్ మంచి మంచి క్వాలిటీ ఉంటుంది. పోటీలు కానీ ఏదైనా కానీ మంచి క్వాలిటీ వాడతాం కాబట్టి బాగుంటుంది టేస్ట్. కాల్చడంలో కానీ ఎక్కేయడంలో కానీ బాగా మంచిగా క్వాలిటీ చేస్తాం. ఏదైనా కొంచెం నెంబర్ వన్ మొత్తం మొత్తం వచ్చేసి బాగుంటాయి అన్నమాట ఐటమ్స్ ఏదైనా తెచ్చుకున్నా కానీ.
ఈ మసాలా అంతటిని మీరేనా ఆ ముక్కలకు పట్టించేది?
మామే మామే మొత్తం మొత్తం నేనే చేసేవాళ్ళ. మటాలా మసాలా ఐటమ్స్ అన్నీ మామే తెచ్చుకొని కానీ సపరేటు
ఈ బండ మీద కలిపేస్తారు.
ఈడే కలుపుకుంటాం మేడం మీద.
ఈ కలుపుకున్నానే బాగుంటుంది అంట. గిన్నె అవన్నీ బాగుండదు, సరిపోదు.
అదే అదే బండ అయితేనే కరెక్ట్.
బండ మీద అయితే బాగుంటుంది క్వాలిటీగా కానీ, ఎవరు చూడడానికి కానీ ఎవరికైనా కానీ బాగుంటుంది అన్నమాట.
అవును.
ఇదిలో దేవరబండ మటన్ సెంటర్ అని చాలా ఊర్లలో పెట్టినారు, కర్నూలు, హైదరాబాద్లో అవన్నీ. ఎక్కడ కూడా మా ఫ్రాంచైజ్ లేవు. మేము ఎక్కడ కూడా మసాలా సప్లై చేయలేదు. అది ఓన్లీ మా ఊర్లో మాత్రమే ఉంటుంది మన mutton shop. Edula Devarabanda mutton shop only brand is Edula Devarabanda. ఎక్కడ కూడా మేము ఫ్రాంచైజ్ ఇవ్వలేదు, మేము ఎక్కడ కూడా ఫ్రాంచైజ్ పెట్టలేదు. చాలామంది ఒక అది అనుకుంటున్నారు, వాళ్ళ ఓన్గా పెట్టుకుంటున్నారు. ఈదుల దేవరబండ మటన్ షాప్ వాళ్ళు మసాలా సప్లై చేస్తున్నారు, ఈదుల దేవరబండ వాళ్ళు మాకు వచ్చి నేర్పిస్తున్నారు. అవన్నీ అని అన్నీ ఫేకు. ఎక్కడ కూడా మేము నేర్పించలేదు, ఎవరు కూడా మేము మసాలా ఇవ్వలేదు. అవన్నీ వాళ్ళంతా వాళ్ళే ఊహించుకొని పెట్టుకుంటున్నారు. వ్యాపారం జరుగుతుంది బాగా ఇదో దేవరబండలోని అట్లా ప్రజల్ని మభ్య పెట్టడానికి చేస్తున్నారు. అట్లా మేము ఎక్కడ కూడా ఫ్రాంచైజ్ చేయలేదు.
ఓకే ఓకే
ఓన్లీ ఈదుల దేవరబండలో మాత్రమే ఉంటుంది మా షాప్, ఎక్కడ పెట్టలేదు.
ఓకే
మా షాప్ ఓపెనింగ్ ఆదివారం ఎనిమిది గంటలకు స్టార్ట్, ప్రతిరోజు ఎనిమిది గంటలకే.
ఎనిమిది గంటలకు. దేవరబండ ఈ పేరు మాంసాహార ప్రియులకు, భోజన ప్రియులకు సుపరిచితమైనటువంటి ఊరు. మన ఆంధ్రప్రదేశ్తో పాటు అటువైపు తెలంగాణ, కర్ణాటక ప్రాంతాలకు కూడా ఈ ఊరు సుపరిచితం. ఎలా అంటే పొట్టేలు కూరతో తయారు చేసేటువంటి కడ్డీలు, మటన్ కడ్డీలుగా ఇక్కడ సుపరిచితం. ఇక్కడ వారు తయారు చేసేటువంటి ఆ మసాలా కారణంగా వారు అందించేటువంటి ఆ కడ్డీ ఎంతో రుచికరంగా ఉంటుంది. కనుక ఇక్కడ ప్రసిద్ధి పొంది ఆ తర్వాత ఇతర ప్రాంతాలలో, అంటే ఇక్కడ వారు ఎవరు ఇతర చోట్ల అయితే ప్రారంభించలేదట. ఈ పేరు ప్రసిద్ధి కదా, ఆ పేరుతో మటన్ కడ్డీలు అందిస్తూ ఈ ఊరిని నలుగురికి తెలియపరుస్తున్నారు పెద్ద పెద్ద నగరాల్లో కూడా. కానీ ఇక్కడ వారు మాత్రం కాదట, ఆ ఊరు ప్రసిద్ధి కనుక ఆ పేరుని వాళ్ళు వారి యొక్క ఆహారశాలలకు పెట్టుకుంటూ ఉన్నారు. చాలా రోజుల క్రితమే నాకు ఈ యొక్క ఈదుల దేవరబండ కడ్డీల గురించి తెలుసు. ఓ ప్రసారం చేద్దాం అనుకున్నాను. ఈవేళ ఇటువైపుగా వెళుతున్న తరుణంలో ఒక చక్కని అవకాశం దొరికింది కనుక మీ ముందుకు వస్తున్నాను. ఇక్కడ పలువురిని అడిగాను ఇక్కడ ప్రసిద్ధి అంటే, ఇలా కాసిం గారి ఆహారశాలలో సుమారుగా ఒక ముప్పై సంవత్సరాలకు పైగా ఎప్పుడు ప్రారంభించారట. ఇందాక చెప్పారు నిర్వాహకులు. ఈ తరుణంలో ఇదే సరైన ప్రదేశం మనం చిత్రీకరణకని ఇక్కడికి రావడం జరిగింది. మనకు అందించారు. ఇదిగో చూడొచ్చు మటన్ కడ్డీలు, అలానే చపాతీ కూడా ఉంటుంది. అంటే ఉట్టి మటన్ కడ్డీలు తినేవాళ్ళు తినొచ్చు, చపాతీతో కూడా తినొచ్చు అనమాట. నేనైతే మటన్ కడ్డీ అలానే చపాతీ తీసుకోవడం జరిగింది. చపాతీ అనేకంటే ఇది ఒక రోటి, అంటే జొన్న రొట్టె ఆ మాదిరిగా తయారు చేసినటువంటి రొట్టె. చూడడానికి చాలా బాగుంది, నాణ్యంగా ఉంది. తొలుతగా ఒక మటన్ కడ్డీ తిందాం, ఆ తిని ఆ రుచిని మీతో పంచుకుంటాను. అలానే ఒకసారి ఇది కాల్చినటువంటి విధానాన్ని చూడండి, తిందాం. ఈ యొక్క మటన్ కడ్డీని. ఆహా, చాలా బాగుంది. నోటికి అందించిన తరుణంలోనే ఆ మసాలా విశిష్టత ప్రాముఖ్యత అనేది తెలిసింది. సుమారుగా పది రకాల మిశ్రమంలో, ఆ మసాలా మిశ్రమంలో పది రకాల పదార్థాల వినియోగం అయితే ఉంటుందట. కారణంగా తొలుతగా ఒక మంచి అమోఘమైనటువంటి మసాలా కొంచెం దృఢంగా, అంటే దృఢంగా అంటే సాధారణంగా మసాలా తెలుస్తుంది, కొంచెం హెచ్చుగా తెలుస్తుంది. ఘాట్ అనేది అస్సలు లేదు, కారం కూడా పెద్దగా అనిపించడం లేదు, ఓ మోస్తారు కారం తెలుస్తుంది. చాలా బాగుంది. ఆ తర్వాత పట్టి కింద ముక్క నలిగి దానిలో ఉన్నటువంటి సారం అలానే మసాలా రెండు మంచి వద్దిగా, చెప్పాను కదా, ఒక అమోఘమైన రుచి, చాలా బాగుంది. నేను ఎందుకు ఇంత ప్రసిద్ధి చెందింది అన్నదానికి ఆ ఒక రుచి కారణంగా చెప్పవచ్చు, అర్థమైపోయింది. అలానే మా అంజిరెడ్డి ఉన్నాడు, మావాడు ఇంతకు మునుపు ఇక్కడ సమీపంలో పనిచేసాడట. అప్పటి నుంచి చెబుతా ఉన్నాడు, మామ నువ్వు అన్ని ఊర్ల గురించి చూపిస్తున్నావు కానీ ఈదులు దేవరబండ మటన్ కడ్డీల గురించి ఎందుకు చూపించవని. రే ఈరోజు నువ్వు చూడు, నువ్వు అడిగావు కదా, ఒక మంచి ప్రసారాన్ని చేశాను, బాగుంది. ఆ రొట్టె సాధారణంగా ఇది వేపుడు రూపంలో ఉంటుంది కదా, అంటే కాలు ఉంటుంది కదా, దీనికి ఈ చపాతీకి సంయుక్తం అంటే కలుపుకోవడానికి నంజుకోవడానికి ఏది లేదు అనేటువంటి భావన అక్కర్లేదు. ఈ ముక్కకున్నటువంటి ఆ మసాలా ఉంది చూసారా, అదే దీనికి నంజుకోవడానికి ఒక పదార్థంగా ఉంది. తిందాం. మంచి మాంసాన్ని కూడా ఎంపిక చేసుకున్నారు కనుక మాంసం కరకరలాడుతూ జీడిపప్పు నలిగినట్లు పంటికి నలుగుతూ ఉంది. ఆ మసాలాను కూడా బాగా బాగా మీరు ఆ యొక్క దృశ్యాల్లో చూడొచ్చు, ముక్కకు పట్టించారు. ఆ తరుణంలోనే నూనెను కూడా కలిపారనమాట. ఆ కారణంగా బాగా మసాలా అంతా కూడా ముక్కకు పట్టడం చేత అది బాగా దగ్గరగా ఉండి సూక్ష్మ పరిశీలనతో కాల్చాలి. మీరు చూ చూస్తే ఆ దృశ్యాలు చూసే ఉంటారు. ఎందుకనంటే ఏమాత్రం ఏం మారినా అది మాడిపోయి రుచి అనేది ఇష్టంగా ఉండదు తినడానికి. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాను. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.